ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండాలపాడుకి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. వారి యొక్క పర్యటనను సిపిఎం జిల్లా కమిటీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా పర్యటించాలని, ప్రజా సమస్యలు తెలుసుకోవాలని, ప్రజలకు మేలు జరగాలని సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ఆ రకంగా వారు అన్ని జిల్లాలలో ఇటువంటి పర్యటనలు చేయాలి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం గతంలో ఆగిపోయినటువంటి వాటిని ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇండ్ల పేరుతోని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలను కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఇటువంటి తరుణంలో సిపిఎం పార్టీ కార్యకర్తలను, నాయకులను అక్రమంగా అరెస్టు చేయటం ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు పొద్దున్నే ఐదున్నర గంటల నుండి అక్రమ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. కొత్తగూడెం పట్టణానికి చెందిన మా పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బుకే రమేష్ గారిని తెల్లారుజామున అరెస్ట్ చేశారు. ఇప్పుడే అందినటువంటి వార్త, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి అన్నవరపు సత్యనారాయణ కూడా ఇప్పుడే అరెస్టు చేసి పాల్వంచ టౌన్లో ఉంచడం అనేది జరిగింది. అంటే ఈ అక్రమ అరెస్టులు దేనికి సంకేతం ఇస్తున్నారు? ఒక పక్కేమో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్యం గురించి, పౌర హక్కుల గురించి, కమ్యూనిస్టుల యొక్క పోరాటాల గురించి కీర్తిస్తూ ఉన్నారు, చాలా సంతోషం. పోరాటాలను ప్రోత్సహించకపోగా అక్రమ అరెస్టులు బనాయించడం, అక్రమంగా సిపిఎం కార్యకర్తలను మాత్రమే అరెస్టు చేయటం అనేది ఏ రకమైనటువంటి ప్రజాస్వామ్యమో ముఖ్యమంత్రి గారే చెప్పాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. బేషరతుగా తక్షణమే అరెస్టు చేసినటువంటి వారిని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడ డబుల్ బెడ్రూములని ప్రారంభం చేయడానికి వస్తున్నారు, చాలా సంతోషం. కానీ కొత్తగూడెం నియోజకవర్గంలో, ముఖ్యంగా జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో, పాల్వంచలో డబుల్ బెడ్రూముల పేరుతో గత ప్రభుత్వం నిర్మాణాలు చేసినటువంటి ఇండ్లు పాల్వంచలో ఐదు వందల ఎనభై ఇండ్లు, ఇక్కడ ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల ఇండ్ల దాకా పాత కొత్తగూడెంలో నిర్మాణం చేసి ఉన్నాయి. ఈ ఇండ్లకి సంబంధించి చాలా వరకు బేస్మట్టాలు, లెంటర్ లెవెలు కొన్ని పూర్తయి ఉన్నాయి. వీటిని త్వరితగతిన పూర్తి చేసి ఈ ఇండ్లు అర్హులైనటువంటి పేదలకు ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. సిపిఎం పార్టీ ఈ జిల్లాలో అనేక సర్వేలు నిర్వహించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే నిన్న ముఖ్యమంత్రి గారి పర్యటన పురస్కరించుకొని జిల్లా పోలీస్ ఎస్పీ గారికి, ఇంటెలిజెన్స్ అధికారులకి మేము ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇస్తామని చెప్పేసి ముందుగానే సవినయంగా తెలియజేయటం జరిగింది. మాకు పర్మిషన్ ఇవ్వకపోగా తిరిగి మళ్ళీ అక్రమ అరెస్టులు చేస్తున్నారు.
నేను ఈ మాట చెప్తున్నానంటే కేవలం కొత్తగూడెం పాల్వంచకు సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్ గుళ్ళే ఇళ్ళే కావు, మొత్తం BHADRADRI కొత్తగూడెం జిల్లాలో వేలాది ఇండ్లు నిర్మాణంలో మధ్యలో ఆగిపోయి కొన్ని పూర్తయి అసమగ్రంగా ఉన్నటువంటి ఇండ్లు ఉన్నాయి. వాటన్నిటిని త్వరితగతిన పూర్తి చేసి పేదలకు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారికి తెలియజేయటం కోసం మేము అడిగాం. దీంతోపాటు అనేక సంక్షేమ పథకాలు కుంటుపడతా ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలకి ఆటంకంగా ఇవాళ నిధులు కేటాయించినటువంటి కారణంగా అభివృద్ధి అనేది ఆగిపోతూ ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామాల్లో విషజ్వరాలు వస్తున్నాయి. మిషన్ భగీరథ పైపులు పాడైపోయి మంచినీళ్లు అందటం లేదు. రేషన్ కార్డులు, అట్లాగనే ఉన్నటువంటి పోడు భూములకు పట్టాలు ఇచ్చేటటువంటి దాంట్లో అక్రమ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. ఫారెస్ట్ అధికారులు పంటను కూడా, వేసినటువంటి పంట, చేతికొచ్చినటువంటి పంటను కూడా నాశనం చేసి గిరిజన ప్రజానీకాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. బూర్గంపాడు మండలంలో జరిగింది, దుమ్ముగూడెం మండలంలో జరిగింది, అట్లాగనే పినపాక మండలంలో జరుగుతుంది, చర్ల మండలంలో మామిడిగూడెం అనే గ్రామంలో జరుగుతూ ఉంది. ఇట్లా అనేక గ్రామాలలో పోడు భూముల పైన, పోడు భూములు సాగు చేసుకుంటున్నటువంటి గిరిజన ప్రజానీకం పైన పట్టాలు ఉన్న వాళ్లకు పట్టాలు రాకుండా అనేక సంవత్సరాలుగా సాగులో ఉన్నటువంటి వాళ్ళపైన ఈ నిర్బంధకాండ సాగుతూ ఉంది. ఇట్లాంటి అనేక విషయాలు ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం రూపంలో ఇద్దామని చెప్పేసి మేము భావించాం. కానీ మమ్మల్ని అక్రమ అరెస్టు చేయటం వల్ల మీకు అదనంగా వచ్చేది ఏముందో మాకు తెలియదు. మీరు ఎందుకు పోలీసు అధికారులకు ఇటువంటి ఆదేశాలు జారీ చేస్తున్నారో మాకు తెలియదు. అందుకోసం జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన మీరు దృష్టి పెట్టండి. ఈ జిల్లాలో పేరుకుపోయి ఉన్నటువంటి అపరిష్కృత సమస్యలు ఉన్నాయి. సంక్షేమం పైన మీరు చెబుతున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఆచరణకు నోచుకోవడం లేదు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఇవాళ గిరిజన గ్రామాలలో, తండాలలో విషజ్వరాలతోనే ప్రజలు అల్లాడుతున్నారు. వారికి మొబైల్ టీమ్స్ ద్వారాగా, మెడికల్ టీమ్స్ ద్వారాగా వైద్యం అందించండి. గ్రామాల్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పనిచేయటం లేదు, అక్కడ డాక్టర్లు లేరు, డాక్టర్లు ఉంటే మందులు లేరు. ఇట్లాంటి అన్నింటిని పరిశీలన చేయండి. వీటి వా వీటి ద్వారా ప్రజా సంక్షేమం, ప్రజా అభివృద్ధి అనేది జరుగుద్ది. ఇవన్నీ వదిలేసి ఏదో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలని, సిపిఎం పార్టీ కార్యకర్తలని అరెస్ట్ చేస్తే దీనివల్ల మీకు అదనంగా వచ్చేదేమి లేదు. అందుకోసం ప్రజాస్వామ్యయుతంగా మీరు పాలన సాగిస్తామని అంటున్నారు కాబట్టి దానిపైన నమ్మకంతోనే, విశ్వాసంతోనే మీరు పనిచేయాలి తప్ప మాటలేమో పెద్ద పెద్దగా చెప్పి ఆచరణ ఏమో గుమ్మం దాటకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దీన్ని బట్టి చూస్తే అర్థమయ్యేది ఏంటంటే ప్రజాస్వామ్యం అనేది మాటలకే, కానీ నిర్బంధం అనేది ప్రభుత్వ వర్గ స్వభావాన్ని తెలియజేస్తూ ఉంది అనేది ఇక్కడ ప్రజలకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సో కమ్యూనిస్ట్ పార్టీలకి, సిపిఎం పార్టీ కార్యకర్తలకి అరెస్టులేమీ కొత్త కాదు. ఉద్యమాలు, పోరాటాలు జరిగేటువంటి సందర్భంలో మేము అన్నిటికీ సిద్ధపడే ఉన్నాం. కానీ ఒక సంక్షేమ అభివృద్ధి గురించి మీరు వచ్చేటప్పుడు ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలని మీ దృష్టికి మేము తీసుకొస్తామని పర్మిషన్ ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. అయినా సరే అక్రమ అరెస్టులను ఖండిస్తూ వారిని విడుదల చేయాలని కోరుతూ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి అనేక అంశాలు ప్రభుత్వ అధికారులు ముఖ్యమంత్రికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యల సాధన కోసం పనిచేయాలి, ఆ రకమైన జిల్లా అభివృద్ధికి తోడ్పాటును అందించాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.